నమస్కారం. ఏదైతే గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో ఈ నెల 2వ తారీఖున ఒక దారుణ సంఘటన జరిగింది. వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, అలాగే ఎవరైతే యాక్సిడెంట్ చేశాడో వాడు ప్రసాద్ అనే యువకుడు, ఇద్దరు కలిసిమెలిసి తిరుగుతా వాళ్ళిద్దరూ బ్రదర్స్ లాగా కంటిన్యూషన్ ప్రాసెస్లో చిన్న చిన్న మనస్పర్ధలు వాడు వాంటెలీగా వీళ్ళని తుదిముట్టించాలని ఒక ఆలోచనలో భాగంగానే ఒక కారు ఏదైతే మన ఫార్చునర్ కారు, ఆ ముగ్గురు యువకులు లక్ష్మీనాయుడు, భార్గవ్, పవను దారకంపాడు గ్రామం నుంచి గుడ్లూరు ప్రయాణిస్తూ ఉంటే ఎదురుగా వచ్చి వాంటెలీగా ఢీకొట్టి తర్వాత వాళ్ళు మళ్ళా దాన్ని కంప్లీట్గా వాళ్ళు చనిపోయిందాక ఆ కారుని ముందుకు వెనక్కి నడిపించి అంటే యాక్సిడెంటల్ డెత్ చేశాడు. ఇవన్నీ కూడా ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేసినగా నేను భావిస్తా ఉన్నా. ఇటువంటి ఆలోచనలు మనుషులకైతే రాకూడదని నేనైతే చెప్పదలుచుకున్నాను. ఈ గ్రామంలో కంప్లీట్గా వ్యవసాయ కుటుంబాలు, ఇటువంటి నేర చరిత్ర అనేది పల్లెటూర్లకి ఇటువంటి ఆలోచనలు ఉండేవాళ్ళు పల్లెటూరులో ఉండడం కూడా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఏదన్నా ఉంటే ఒక నష్టం జరిగితే జరగవచ్చేమో, జరిగితే గ్రామంలో అనేక మంది ఉన్నారు, కూర్చొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ డైరెక్ట్గా యాక్సిడెంట్ చేసి మనిషిని చంపాలనే ఆలోచన మనుషుల్లో రావడం ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. దీన్ని ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏదైతే యాక్సిడెంట్ అయిన రోజే నేను పోలీసు వాళ్ళకి కూడా అధికారులకు కూడా చెప్పడం జరిగింది. న్యాయం ఏ విధంగా ఉంటుందో, శిక్షకి ఎటువంటి సెక్షన్లు వర్తిస్తాయో వాటిని మీరు తూచా తప్పకుండా ఎవరు చెప్పినా కూడా వినొద్దు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆ రోజే చెప్పాను. ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ గారితో కూడా మాట్లాడాను. స్వయంగా ఐజీ గారే ఈ కేసును పరిశీలించాడు. అంటే మేము కూడా ఎక్కడ కూడా ఈ కమ్యూనిటీ స్ప్రెడ్ కమ్యూనిటీలో జరిగిందని అని చెప్పి ఆలోచనలు కూడా రాకూడదు అని చెప్పి నేను క్లియర్గా కూడా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి కూడా చెప్పాను. వాళ్ళు కూడా పోలీసు అధికారులు ఏ విధంగా జరిగిందనేది ఒక 3-4 రోజుల ఇంటరాగేషన్లో పూర్తిగా నివేదిక తీసుకొని దాన్ని మర్డర్ కేసుగా కట్టడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. దీన్ని మళ్ళా మనం కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన, ఈ గ్రామంలో కాపు సోదరులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. దీని రాజకీయం నేనైతే చేయదలుచుకోలేదు. వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములుగా ఉండి ఎందుకు వాళ్ళ ఆలోచన మారిందో, వాడి ఆలోచన ఎందుకు మారిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, 3 సంవత్సరాల పాప, 1 సంవత్సరం పాప, చాలా వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, రెండో కుమారుడు